Kaleshwaram గురించి చాలా గొప్పలు మాట్లాడినటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీ వాళ్ళ కాళేశ్వరం పైన వాళ్ళు తీసుకున్నటువంటి చర్యలేమి, వాటి అతీగతి ఏమి, ఇప్పటిదాకా ఎలాంటి పురోగతే లేదు. సిబిఐ ఎంక్వైరీని కోరినటువంటి revanth reddy గారు ఇప్పుడు సిబిఐ ఎంక్వైరీ వద్దని జ్యుడిషియల్ ఎంక్వైరీని ఎందుకు అంటున్నారు? మీరు కుమ్ముక్కైనందుకే కదా మీరు జ్యుడిషియల్ ఎంక్వైరీ అంటున్నారు. ఫోన్ ట్యాపింగ్ల పైన అంటే ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయని లేదా ఈ యొక్క 6 గ్యారెంటీలు ఉన్నామని వాటి నుంచి దృష్టి మళ్లించడం కోసం ఈ 6 గ్యారెంటీల విషయంలో విఫలమై ఈ ఫోన్ ట్యాపింగ్ అని అదని ఇదని ఏదో చేస్తున్నామటువంటి ఆర్భాటాన్ని సృష్టించి వాటిని మళ్ళా ఎలాంటి పురోగతి లేదు, అతిగతి లేకుండా పక్కకు వదిలేస్తూ ఉన్నారు. ప్రజల లోపల ఏదో ఒక చర్చ ఉండాలి, మా పరిపాలన పైన దృష్టి ఉండకూడదు, ప్రజలు మమ్మల్ని ఏం అడగకూడదు, ప్రజలను దృష్టి మళ్లించేటటువంటి వాళ్ళు ఇచ్చినటువంటి హామీల పైన ప్రజలను దృష్టి మళ్లించేటటువంటి పనిలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ పడ్డది.